గదిలో నాలుగు కొవ్వొత్తులు వెలుగులు పంచుతూ మంద్రస్వరంతో ఇలా మాట్లాడుకుంటున్నాయి. మొదటి కొవ్వొత్తి, నేను శాంతిని. ఈ రోజుల్లో నా అవసరం ఎవరికీ లేదు. నేను వెళ్ళిపోతాను అంటూ ఆ కొవ్వొత్తి ఆరిపోయింది. నేను నమ్మకాన్ని, కానీ ఈ రోజుల్లో నా అవసరం కూడా ఎవరికీ లేదు. కొద్దిసేపటికి అది కూడా ఆరిపోయింది రెండో కొవ్వొత్తి. మూడో కొవ్వొత్తి, నేను ప్రేమను, ప్రేమానురాగాలను వెలుగులు పంచడానికే నా శక్తి సామర్థ్యాలు సరిపోవటం లేదు. ఇవి ఎంత ముఖ్యమో తెలియటం లేదు. తన దగ్గర వారిని కూడా ప్రేమించలేకపోతున్నాను అంటూ బాధగా ఆరిపోయింది మూడో కొవ్వొత్తి. ఇంతలో ఒక అమ్మాయి లోపలికి వచ్చి ఆరిపోయిన కొవ్వొత్తిని చూసి కన్నీటితో, ఎందుకు ఆరిపోయారు? మీరు నిరంతరం వెలుగులు విరజిమ్ముతూనే ఉండాలి అంది. అప్పుడు నాలుగో కొవ్వొత్తి ఇలా అంది, నేను ఆశను, ఈ మండుతున్న మూడు కొవ్వొత్తుల్ని నా ద్వారా వెలిగించు అని చెప్పింది. అప్పుడు ఆ అమ్మాయి చిరునవ్వుతో ఆ మూడు కొవ్వొత్తులు వెలిగించింది. కాబట్టి మీలో ఆశని చావ.